Hyderabad లో ముప్పై వేలతో బతకగలమా లేదా అనేది వీడియోలో కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ బై చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ అయితే తీసుకోండి. మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ వచ్చి కాస్ట్ Hyderabad చాలా ఎక్కువ ఉంటుంది కంపేర్ చేస్తే విజయవాడ, విశాఖపట్నం కంపేర్ చేస్తే. దాంట్లో కూడా మనకి మాదాపూర్ అటు కేసు అయితే ఎక్కువ ఉంటుంది. అలాగే అమీర్పేట, ఎస్ఆర్ నగర్ ఎక్సెట్రా ఈ టైంలో అయితే మనకి తక్కువ అయితే వస్తుంది. ఆ ఏరియాలో అయితే తక్కువ అయితే వస్తుంది. ఆ ఏరియాని బేస్ చేసుకుని అయితే ఈ చార్ట్ అయితే క్రియేట్ చేశాను. సో ఇప్పుడైతే మనం ఖర్చులోకి వెళ్దాం. మనకి రెంట్ వచ్చి సుమారు ఎనిమిది వేలు టు పదివేలు అయితే ఉంటుంది. అండ్ గ్రాసరీకి అంటే ఫుడ్కి వంట చేసుకోవడానికి ఉంటుంది కదా, వాటికి ఒక ఎనిమిది వేలు అయితే ఉంటుంది. కరెంటు బిల్లు ఉంటాయి కదా, కరెంటు బిల్లుకి ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయితే ఉంటుంది. అండ్ మొబైల్ బిల్స్కి ఇద్దరు ఉంటారు కదా, ఇది కపుల్స్ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, సింగిల్ వాళ్ళకి కాదు. సో కపుల్స్కి ఇద్దరు కలిపి ముప్పై వేలు వస్తాయా, లేకపోతే సింగిల్గా ఒక పర్సన్కి ముప్పై వేలు వస్తాయి కదా, వాళ్ళ గురించి ఫ్రెండ్స్ ఇది. ట్రాన్స్పోర్ట్కి ఒక వెయ్యి రూపాయలు ఉండిద్ది. ఎస్ఎస్ఎల్కి అంటే ఏదైనా అర్జెంట్ అయితే వాటికి ఒక వెయ్యి రూపాయలు, మెడికల్కి ఒక ఒక వెయ్యి రూపాయలు, మూవీస్కి రెండు టూ టైమ్స్ వెళ్తే ఇద్దరు ఇద్దరు కదా, ఒక కనీసం ఒక వెయ్యి రూపాయలు అవుతాయి. అంటే ఒక టైంకి రెండు టైమ్స్ కలిపి రెండు వేలు అయితే అవుతాయి. క్లియర్గా ఉంది కదా. ఈ టోటల్ క్యాలిక్యులేట్ చేస్తే వచ్చిన అమౌంట్ ఇరవై ఐదు వేలు. అండ్ సేవింగ్ చేసుకోవడానికి ఒక పదిహేను వేలు, ఒక ఐదు వేలు అయితే మిగులుతుంది. ఒక ఐదు వేలు సేవింగ్ చేస్తే సంవత్సరంలో ఎంత సేవింగ్ వస్తుంది చెప్పు చెప్పండి ఫ్రెండ్స్. ఒక ఐదు వేలు సేవింగ్ చేస్తే అది మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎట్లా, అది మీకైతే అర్థమవుతుంది కదా. ముప్పై వేలతో అయితే మనం Hyderabad లో లివింగ్ చేయలేము. కనీసం యాభై వేలు యాభై వేలు అయితే ఉండాలి ఇద్దరు కలిపి, అని కనీసం యాభై వేలు అరవై వేలు అయినా ఉండాలి ఒక లావిష్గా జీవించాలంటే. ఇదంతా తక్కువ బడ్జెట్తో ఇట్లయితే మనం చాలా బడ్జెట్ ప్లానింగ్ అయితే ఉన్న వాళ్ళకి మాత్రమే సాధ్యమైంది, నార్మల్ పీపుల్కి సాధ్యం కాదు ఇట్లా ఉండటం. సో మీరు ఇంకా ఖర్చులు ఉంటే, ఏమన్నా హ్యాబిట్స్ ఉంటే ఇట్లా కూడా బతకలేరు ఫ్రెండ్స్. ముప్పై వేలు శాలరీ వస్తే ఇదంతా కన్సిడర్ చేసుకుని అయితే మ్యారేజ్ చేసుకోండి. మీకు అర్థమైంది కదా. సో మీరు ఎట్లా ఇట్లా ఇట్లా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే వేరే ఫ్రీలాన్సింగ్ ఇట్లాంటివి స్టార్ట్ చేసుకోవాలి బడ్జెటింగ్ కోసం, అండ్ వేరే సైడ్ హౌస్లు చేసుకోవాలి. ఇంకా పదిహేను వేల కంటే ఎక్కువ అయితే మిగిల్చుకుంటారు. సో ఎప్పుడన్నా మీ ఊరికి వెళ్తామని తగ్గించుకుంటూ ఉండాలి. వన్ ఇయర్లీ టూ మంత్స్కి ఒకసారి అట్లా వెళ్తా అయితే ఉండాలి. అండ్ సొంత ఊరికి పల్లెటూరికి వెళ్తూ ఉంటారు కదా దానికి. సో ఇంకా మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇట్లకైతే ఉండవు ఫ్రెండ్స్. ఇంకా మ్యూచువల్ ఫండ్స్ అట్లాంటి ఇంకా ఫ్యూచర్ ప్లానింగ్ అనేది ఉండదు. ముప్పై వేలు శాలరీ చేసి ఇంకా దానికే బానిస అయిపోతారు. సో ఇది కన్సిడర్ చేసుకుని మ్యారేజ్ చేసుకోండి. కనీసం మీరు ఫైనాన్షియల్ ఫ్రీ అయిన తర్వాతే మ్యారేజ్ చేసుకోండి. కనీసం ఒక యాభై వేలు అరవై వేలు వచ్చినాక బ్యాంక్ అకౌంట్లో ఒక ఐదు లక్షలు ఉన్నాక మ్యారేజ్ అయితే కన్సిడర్ చేసుకోండి.
తర్వాత మీకైతే ఎవరు బెటరు. సో ఇంకా జాబ్ ఉండితే ఎప్పుడు పోద్ది అనేది కూడా ఇంకా తెలియదు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఎట్లా ఉంటారు? సో ఇవన్నీ కన్సిడర్ చేసుకుని చేసుకో చేసుకోవాలి. మ్యారేజ్ అనేది ఓన్లీ ఏదో త్రోలో చేసుకుని తర్వాత ఇబ్బంది పడతాం కాదు. ఇట్లాంటివి మీ ఫ్రెండ్స్లో చేస్తూ ఉంటే మిస్టేక్స్ చెప్పండి, ఈ వీడియో షేర్ చేయండి. అర్థమైంది కదా? ఏమన్నా డౌట్స్ ఉంటే ఒకసారి చార్ట్ కూడా మళ్ళీ చూసుకోండి. నేను చెప్పింది అర్థం కాకపోతే నా వాయిస్ ఎట్లా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి. I mean ఏమన్నా డిస్టర్బింగ్గా ఉందో అనేది, అంటే బయట సౌండ్స్ అయితే వస్తున్నాయి దాని గురించి అంటున్నాను. Thank you for watching, bye friends. ఉంటా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే.